హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా పూరి అండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా పూరీలని ఈ విధంగా తయారు చేయండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చదు, పానీపూరీలాగా పొంగుతూ వస్తాయి. వీటిని పెరుగుతో తింటే ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. అదే సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ని వేసుకుని ఇలా కలుపుకుని మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాలు నాననివ్వాలి. ఒక రోల్ తీసుకుని పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా ఉప్పు వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి. దీన్ని మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా దంచుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రవ్వ నానిందేమో చూద్దాము. రవ్వ బాగా నానిందండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకుని ఇందులో ఉడకవించుకున్న రెండు బంగాళదుంపల్ని పొట్టు తీసి మెత్తగా స్మాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. మనకు ముక్కలనే వండకూడదండి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. స్పూ నువ్వులు అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ను కూడా వేసుకుని ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రెండు గ్లాసుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఉప్పు, కారం, ఈ బంగాళదుంప పేస్టు, ఈ రవ్వ అంతా కూడా అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. లేకపోతే ఒకవైపుకు ఉండిపోతాయి అన్నీ కూడా. కాబట్టి బాగా కలుపుకుని అవసరాన్ని బట్టి మధ్య మధ్యలో వాటర్ని తీసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం చేతికి అతుక్కున్నట్టు ఉండాలండి చపాతీ ముద్ద అనేది. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. నా బాగా నానితేనే పూరీలు బాగా వస్తాయండి. ఇందాక నేను చీపినప్పుడు చూపించినప్పుడు చేతికి అంటుకున్నట్టు ఉంది కదా, ఇప్పుడు చూడండి చేతికి అనేది ఏది అంటుకోలేదు. వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకుని పిండి బాగా నానింది, చేతులకి అనేది అంటుకోవట్లేదు.
ఈ విధంగా ఉంటుంది నానిన తర్వాత. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన సైజులో ఉండలుగా తీసుకుని చేతులకి ఆయిల్ రాసుకుని పూరీలాగా చేసుకోవాలి. మనం పూరీలు ఏ మందంలో అయితే చేసుకుంటామో అదే మందంలో చేసుకుని తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పూరీలను వేసుకుని అటు ఇటు వేపుకుని తీసుకోవాలి. పూరీలు వేసిన తర్వాత అవి కొంచెం పైకి తేలిన తర్వాత గరిటెతో నెమ్మదిగా ప్రెస్ చేస్తూ ఉన్నారంటే అవి పొంగుతూ బాగా వస్తాయి. ఇలాగా రెండు వైపులు వేపుకుని పూరీలన్నింటినీ కూడా తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మసాలా పూరి అనేది తయారు చేసుకోవచ్చు. చేయడం చాలా సులువు, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా తయారు చేసి పెట్టండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. దీన్ని పెరుగుతూ తీసుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.